హైదరాబాద్ లో జరిగే న్యూడెమోక్రసీ పార్టీల విలీన సభను జయప్రదం చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య పిలుపునిచ్చారు. సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు పార్టీ మండల కార్యదర్శి కొల్లూరి మల్లేష్ అధ్యక్షతన డిసెంబర్ 28వ తారీఖున హైదరాబాదు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో న్యూడెమోక్రసీ పార్టీల విలీన సభను జయప్రదం చేయాలని కోరుతూ రామగుండం అంబేద్కర్ చౌక్ వద్ద వాల్ పోస్టర్లు ఆవిష్కరణ చేశారు. అనంతరం ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు మెరుగు చంద్రయ్య మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ దేశంలో మత విద్వేషాలు, దోపిడీ, పీడన లేని వ్యవస్థలకై పోరాడుతున్న విప్లవ సంస్థల ఐక్యత అత్యంత అవసరమని, ఇందులో భాగంగానే నేడు రెండు న్యూడెమోక్రసీ పార్టీలు ఐక్యమై విలీన సభను డిసెంబర్ 28న జరుపుకుంటున్నాయని, దీనికి ప్రజలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని కోరారు.
దోపిడీ పీడన లేని వ్యవస్థకు పోరాడుతున్నటువంటి విప్లవ సంస్థలు అన్నీ కూడా ఏకతాటిపై రావాలని ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరికి వ్యతిరేకంగా పోరాడాలని, అదేవిధంగా ఈ యొక్క మోడీ ప్రభుత్వం రైతాంగాన్ని అనేక తిప్పలు పెడుతుంది. ఏదైతే 3 నల్ల చట్టాలను తీసుకొచ్చి ఈ యొక్క ఆదాని అంబానీలకు ఈ యొక్క వ్యవసాయ రంగాన్ని కట్టబెట్టాలని ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే గత 2-3 సంవత్సరాల క్రితం 13 నెలల పాటు సాగిన రైతాంగ పోరాటాలు ఢిల్లీ సరిహద్దులో జరిగినాయి, మన అందరికీ తెలిసిందే. అదేవిధంగా కార్మిక వర్గాన్ని కూడా మోడీ ప్రభుత్వం ఆదాని అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పి ఈ యొక్క 40 సంవత్సరాల నుంచి కార్మిక సంఘాలు పోరాడి సాధించుకున్నటువంటి 44 చట్టాలను కుదించి 4 లేబర్ కోడ్లుగా తీసుకువచ్చి ఈ యొక్క ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థల్లో పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు 12-14 గంటలు పనిచేసే విధంగా, అదేవిధంగా ఎలాంటి హక్కులు లేకుండా వారికి ఎంతో కొంత కాంట్రాక్టరు 10,000 కానీ 12,000 కానీ ఇచ్చే రూపకంగా ఈ యొక్క 4 లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా కూడా పోరాడవలసిన అవసరం ఉన్నది.
ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పివైఎల్ రాష్ట్ర నాయకులు ఆరుముళ్ల తిరుపతి, జిల్లా ఉపాధ్యక్షుడు సమ్మెట తిరుపతి, అఫ్జల్, రాజు, రమేష్, మల్లయ్య, కుమార్ తదితరులు పాల్గొన్నారు.